శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురం గ్రామంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో NTR 28వ వర్ధంతి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అన్నదాన పంపిణీ చేశారు. కార్యక్రమంలో గణేష్, శివరుద్రప్ప, మాజీ సర్పంచ్ చంద్రశేఖర్, రాధికా వైన్స్ ప్రసాద్, తిప్పేస్వామి, జయకుమార్, విరఖ్యాతప కృష్ణమూర్తి, పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారము. ఈరోజు దైవ సమానమైనటువంటి ఎన్టీ రామారావు గారు మా నుంచి విడిపోయి సుమారు 28 సంవత్సరాలు అవుతా ఉంది. ఆ సందర్భంగా అమరాపురం మండలంలో తెలుగుదేశం పార్టీ NTR గారి 28వ వర్ధంతిని ఘనంగా జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్క కార్యకర్త, తెలుగుదేశం పార్టీ కార్యకర్త వచ్చి ఆ మహనీయునికి ఘనమైన నివాళులు అర్పించినారు. ఈ సందర్భంగా వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి మా కృతజ్ఞతాభివందనాలు.
ఆంధ్ర రాష్ట్ర ఆరాధ్య దైవమైనటువంటి పూజ్యులు దైవ సమానులు నందమూరి తారక రామారావు గారు స్వర్గస్థులై 28 సంవత్సరాలైంది. ఆయన తెలుగు జాతిని ప్రపంచ నలుమూలల ఖ్యాతిని ఇనుమడింపజేసినటువంటి మహానుభావుడు. ఆయన పార్టీ పెట్టి తెలుగుదేశం పార్టీ స్థాపించి 9 నెలలకే అధికారానికి వచ్చి 2 రూపాయల కిలో బియ్యం అయితేనేమి, మహిళలకు ఆ ఆస్తిలో హక్కు అయితేనేమి, బడుగు బలహీన వర్గాలకు కూడు గూడ నీడ అనేటువంటి బృహత్తరమైనటువంటి సంక్షేమ పథకాల్ని అమలు చేసినటువంటి మహానుభావుడు ఎన్టీ రామారావు. ఈ సందర్భంగా ఆయన్ని స్మరించుకుంటూ అమరాపురం మండల కేంద్రంలో ఆయనకు ఘనమైన నివాళులు అర్పించినందుకు గాను తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమిస్తున్నాను.
తారక రామారావు గారు ఈ రోజుకి ఆయన దైవ దీనికి 28 సంవత్సరం అయింది. ఆయనకి మన అమరాపురం మండల్ తెలుగుదేశం పార్టీ తరఫున ఆయనకి ఘనంగా ఈరోజు నివాళులు అర్పించడం జరిగింది. అలాగే ఆయన ఎంతో మందికి ఎంతో అన్ని మన రాష్ట్ర మన దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకు ఒక ఆదర్శ ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి మన నందమూరి తారక రామ గారు ఈరోజు జనాల మధ్య లేకపోయినా కూడా ఆయన చేసిన కొన్ని పథకాలు కానీ ఆయన ప్రవేశపెట్టినటువంటి కొన్ని విధి విధానాలు కానీ ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పటి వరకు శాశ్వతంగానే ఉన్నాయి. ఆయనకి ఎప్పుడు జనాలు రుణపడి ఉంటారు. అందుకని ఆయనకి ఈరోజు మేము ఘనంగా నివాళి అర్పించినాము.
ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక చరిత్రను తిరిగి రాసినటువంటి మహోన్నత వ్యక్తి, జన హృదయ నేత, అందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచినటువంటి నందమూరి తారక రామారావు గారి 28వ వర్ధంతిని పురస్కరించుకొని అమరాపురం మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి మన ప్రియతమ నేత మాజీ ఎమ్మెల్సీ గుడుమల తిప్పేస్వామి గారి నాయకత్వంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయ సంక్షోభం ఉంది, దానిని ప్రక్షాళన చేయాలని ఒక దృఢ సంకల్పంతో అటు రాజకీయ రంగంలోనూ ఇటు సినీ రంగంలోనూ రాణించాలని ఒక దృఢ సంకల్పంతో ప్రజలు నా మీద ఒక నమ్మకం, పేదవాళ్ళు నా మీద ఒక నమ్మకం ఉంచారు. ఆ నమ్మకాన్ని, విశ్వాసాన్ని వమ్ము చేయకుండా పేద ప్రజలకు ఒక ఉన్నతమైన లక్ష్యంతో పేద ప్రజల యొక్క కోరికలను, పేద ప్రజల యొక్క కోరికలు, సంక్షేమ పథకాలు అందించి వారి యొక్క గుండెలో చిరస్థాయిగా నిలవాలని ఒక దృఢ సంకల్పంతో ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీని స్థాపించి 9 నెలల్లో అధికారంలో తీసుకొని వచ్చినటువంటి భారతదేశ చరిత్రలో చిరస్థాయిగా నిలిచినటువంటి మహోన్నత వ్యక్తి నందమూరి తారక రామారావు గారు అనే విషయాన్ని మనం గుర్తు చేసుకుంటున్నాం. ఎందుకంటే కూడు గుడ్డ నీడ అనే ఒక నినాదంతో తెలుగుదేశం పార్టీని అధికారంలోకి వచ్చి ప్రభంజనాన్ని సృష్టించినటువంటి నట సార్వభౌమ నందమూరి తారక రామారావు అనే విషయాన్ని గుర్తు చేసుకుంటున్నాం. 1983వ సంవత్సరం తెలుగుదేశం పార్టీ ఏర్పడితే ఇప్పటి వరకు 40 సంవత్సరాల పాటు సుదీర్ఘంగా ఈ రాష్ట్రంలో ఎన్టీ రామారావు గారి పేరు చిరస్థాయి నిలిచిందంటే స్వర్ణయుగంతో సువర్ణాక్షరాలతో రాయబడినటువంటి ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీని మనందరికీ తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎన్టీ రామారావు ఆ రోజు పెట్టినటువంటి అన్నం రుచి చూపించినటువంటి ఘనత ఎన్టీ రామారావు. అనేక మంది పేదలకు, కష్టాల్లో ఉన్నటువంటి వారికి, ఆకలితో అనేక మందికి తినడానికి అన్నం లేకపోతే కేవలం కొద్ది మంది మాత్రమే అన్నం తినేటువంటి పరిస్థితి ఉండేది. ఆ పరిస్థితిని అందరికీ అన్నం రుచి చూపించినటువంటి ఘనత ఎన్టీ రామారావు గారిదే అని ఒకసారి గుర్తు చేసుకోవాలి. బహుశా రాజకీయ ప్రక్షాళన చేశారు, మండల వ్యవస్థ తీసుకొచ్చారు, మహిళలకు ఆస్తిలో వాటాను హక్కును కల్పించారు, అనేక కార్యక్రమాలు తీసుకొచ్చి సంక్షేమం వారధిగా చేసుకున్నట్టు మండల వ్యవస్థను తీసుకొచ్చి పేద మధ్యతరగతులు, బీసీ, బడుగు బలహీన వర్గాలంతటికీ రాజకీయ చైతన్యం కలిగించినటువంటి వ్యక్తి మన ఎన్టీ రామారావు గారు అనే విషయాన్ని గుర్తు చేసుకుంటూ.